చౌకగా దొరికే నూనెలో ఆముదం ఒకటి. ఇది దాదాపు అందరూ ఇళ్లల్లో అందుబాటులో ఉంటుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలకు సైతం ఆముదం మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేద వైద్యశాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆముదం చెట్లలో తెలుపు, ఎరుపు, పెద్దాముదం అని మూడు జాతులున్నాయి. చిన్న ఆకులు గల ఆముదం చెట్టును చిట్టాముదపు చెట్టు అంటారు. ఇది పెద్దాముదం చెట్టు కన్నా మంచిది. ఆకు పొడవైన 5 కోణాలు కలిగి అరచేయులాగా ఉంటుంది. ఆరోగ్యాన్ని అందివ్వడంలో మాది ఎప్పుడు పై చేయి అన్నట్లుగా ఈ చెట్ల ఆకులు ఎల్లప్పుడూ పైకి ఎత్తుకునే ఉంటాయి. ఇది కారం, చేదు రుచులతో వేడి చేసే స్వభావం కలిగి ఉంటుంది. సమస్త వాత రోగాలను పోగొట్టడంలో అగ్రస్థానం దీనిది. కడుపులోనూ పొత్తికడుపులోనూ వచ్చే నొప్పులను నివారింపచేస్తుంది. మొలలు, వృద్రోగము, విషజ్వరము, దురదలు, వాపు, నులిపురుగులు, మలబద్ధకం, మూత్ర వ్యాధులను అరికడుతుంది. శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను కరిగించి బయటికి తోచివేస్తుంది. మంచి విరోచనకారి, నరాలకు సత్తువ కలిగిస్తుంది. కడుపు నొప్పిని తగ్గించడంలో ఇది ఎంతో ప్రయోజనకారి. ఆయుర్వేద వైద్యంలో ఇది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆముదపు ఆకులను నిప్పులపైన వెచ్చబెట్టి దంచి రసం తీసి దానితో సమానంగా అల్లం రసం, నువ్వుల నూనె, ఉప్పు కలిపి తైలం మిగిలే వరకు చిన్న మంట మీద మరగపెట్టి వడపోయాలి. ఈ నూనె చెవిలో 10 చుక్కలు వేస్తే వెంటనే చెవిపోటు తగ్గిపోతుంది. గుప్పెడు ఆమదపు గింజలు తీసుకుని పైపెచ్చులు తీసివేసి లోపలి పప్పులో 12 గ్రాముల సొంటి పొడి కలిపి మెత్తగా నూరి కుంకుడు గింజలంత మాత్రలు చేసి నిలువ ఉంచుకుని పూటకు ఒక మాత్ర చొప్పున 2 పూటలా మంచినీళ్లతో వేసుకుంటూ ఉంటే 3 నెలల్లో నల్లమచ్చలన్నీ లేకుండా పోతాయి. ఆముదం, కొబ్బరి నూనె సమానంగా కలిపి అరికాళ్లకు బాగా మర్దన చేస్తుంటే తొందరగా అరికాళ్ల మంటలు తగ్గిపోతాయి. కీళ్ల నొప్పులు తగ్గాలంటే ఆముదపు చెట్టు చిగురాకులు, ఉమ్మెత్త చిగురాకులు, జిల్లేడు చిగురాకులు, పొగాకు చిగురాకులు వీటిని భాగాలుగా తీసుకుని మెత్తగా నూరి శనగగింజలు అంత మాత్రలు చేసి గాలికి ఆరబెట్టి పూట ఒక మాత్ర మంచినీళ్లతో సేవిస్తూ ఉంటే కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. సుఖనిద్రకు ఎర్రముదం చెట్టు వేరు 10 గ్రాములు మోతాదుగా తీసుకుని నలగొట్టి పావులీటరు నీటిలో వేసి సగం నీళ్లు మిగిలేలా మరగబెట్టి తాగితే సుఖంగా నిద్రపడుతుంది. అతి నిద్రకు ఆముదపు చెట్టు పువ్వులను పాలతో నూరి కణతకు పట్టువేసి తలపైన కూడా వేసి కట్టుకడితే అతిమగతగా ఉండే ఎక్కువగా అతి నిద్ర వచ్చే సమస్య తగ్గుతుంది.
రే చీకటికి మంచి వంటాముదన్ను ప్రతిరోజు క్రమం తప్పకుండా తలకు మర్దనా చేస్తూ ఉంటే 2-3 నెలల్లో రేచీకటి తగ్గుముఖం పడుతుంది.